Hello everyone, welcome back to Ashwini's cute world. నేను మీ అశ్వినిని. ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్కి వచ్చి చెప్పేసేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈరోజు వీడియో వచ్చేసేసి ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకున్నానండి. వ్రతం ఎలా చేసుకున్నాను, ఏం చేసుకున్నాను, అలాగే ఇంటికి ఎంతమంది ముత్తైదులు వచ్చారు, వాయినాలు ఇచ్చింది అన్నీ ఉంటాయన్నమాట ఈ వీడియోలో. అందుకే ఎండ్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మనమైతే ఇప్పుడు లాగ్లోకి ఎంటర్ అయిపోదాం. ఇక్కడికి వచ్చేసేసి పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. నేనైతే అమ్మవారిని అయితే నైట్ టైమే డెకరేట్ చేసి పెట్టుకున్నాను. అమ్మవారి అలంకరణ కానీ బ్యాక్గ్రౌండ్ కానీ అన్నీ నైట్ టైమే చేసేసుకున్నాను. తలస్నానం చేసేసేసి నైట్ టైమే చేసేసుకున్నాను అన్నమాట. అసలు అమ్మవారిని రెడీ చేసేసి మొత్తం అదంతా పూలు అవన్నీ డెకరేషన్ చేసేసి అమ్మవారి దగ్గర సామాన్లన్నీ పెట్టేసేసి అయ్యేసరికి నాకైతే త్రీ అయిందనుకుంటా. చాలా అంటే చాలా లేట్ అయింది. ఇక త్రీ త్రీ థర్టీ అయ్యేసరికి నాకైతే అస్సలు నిద్ర రాలేదు. ఇక ఇక ఆ టైంలో పడుకుంటే మళ్ళీ ప్రసాదాలు చేసుకోవాలి కదా, ప్రసాదాలు చేసుకోవడమే నాకైతే పెద్ద టాస్క్ అయిపోయింది అసలు చెప్పాలంటే. యాక్చువల్గా నేనైతే ఆ రోజు తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే చేశాను. తొమ్మిది అంటే అందులో ఏడు రకాల ప్రసాదాలు, ఎనిమిది తొమ్మిది ఫ్రూట్స్ పండ్లు పెట్టానన్నమాట. యాక్చువల్గా ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఏమైనా మిస్ అవుతానేమో, అసలు ఎట్లా జరిగిద్దో ఏమో అనే చిన్న భయం ఉండింది. కాకపోతే పూజ మొత్తము కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఎంత ప్రశాంతంగా జరిగిందో అండి పూజ, చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అలాగే ఆ అమ్మవారు రెడీ అయిపోయిన తర్వాత అమ్మవారి అలంకరణ కూడా నేను ఫస్ట్ టైం చేశాను కదా. అమ్మవారు చక్కగా మంచిగా కలగా మంచిగా రెడీ అయిపోయాక చాలా అంటే చాలా అందంగా కనిపించారు నా కంటికైతే. ఇక్కడికి వచ్చేసేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలైతే ఆశీర్వాదం తీసుకుంటున్నారు మా దగ్గర. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాయినాలకైతే రెడీ చేసేస్తున్నాను. వాయినాలు కూడా మనము గ్రాండ్గా ఇవ్వాలని ఏం లేదండి. మనకు అమ్మవారు అనేది ఎంత శక్తినిచ్చిందో ఆ శక్తి మేరకే మనము వాయనం అనేది ఇవ్వాలన్నమాట. మనకు ఎంతవరకు ఇచ్చిందో స్టామినా అంతవరకే వాయనం అనేది ఇవ్వచ్చు. అది ఇది ఫలానా అదే ఇవ్వాలి ఇదే ఇవ్వాలనే రూల్ ఏం లేదు. కాకపోతే మనస్ఫూర్తిగా మనము పూజ చేసుకొని మనస్ఫూర్తిగా ముత్తైదులకి పసుపు రాసేసి మంచిగా ఆశీర్వాదం తీసుకుంటే అదే చాలన్నమాట. ఈ వరలక్ష్మి వ్రతానికి మెయిన్ ఘట్టం ఏంటిదంటే ఇక ముత్తైదులకి వాయినాలు ఇవ్వడం అన్నమాట. ఇక్కడికి వచ్చేసేసి మా ఇంట్లో అయితే వాయినాల కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది.
ముత్తైదులందరూ మంచిగా సంతోషంగా వచ్చి వాయినాలు తీసుకోవడం నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thank you. ఒక్క మాటతో వచ్చారు. అది గౌరవం అనుకోవచ్చు, అలాగే అమ్మవారి మీద ఉన్న భక్తి అనుకోవచ్చు. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది నిజంగా చెప్పాలంటే.
ఆ రోజైతే ఇంట్లో ఒక పండగ వాతావరణమే అన్నమాట. శ్రావణ మాసం అంటేనే పండగ కదా మరి. ఇక్కడైతే అందరూ ప్రసాదాలు తినే బిజీలో ఉన్నారు. అలాగే ఆ రోజు ఇంటికొచ్చిన వాళ్ళు అందరూ ప్రసాదాలు తినేసేసి భోజనం చేసేసి వెళ్ళారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ప్రసాదాలతో పాటు నేను పప్పు అండ్ పొట్లకాయ కర్రీ అండ్ పులావ్ కూడా చేసేసి పెట్టేశానన్నమాట మార్నింగే. మళ్ళీ తర్వాత పూజ మధ్యలో లేవడం కుదరదు కదా అని ఫైనల్లీ అందరూ హ్యాపీగా తినేసి వెళ్ళేసరికి నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడికి వచ్చేసేసి నేనైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను వాయినానికి. మనం కూడా వెళ్ళాలి కదా, వెళ్ళి తీసుకుంటే చాలా అంటే చాలా మంచిది. అందుకే వెళ్ళాను. నైట్ టైం అప్పుడు నైన్ టెన్ అవుతుంది అనుకుంటా, ఆ టైంలో వెళ్ళాను. ఎందుకంటే నేను కూడా ఇక్కడ కార్యక్రమం పెట్టుకున్నా కాబట్టి కొంచెం లేటే అయింది ఇక్కడ. మొత్తానికైతే ఈ కార్యక్రమం అయితే ఇంతటితో ఎండ్ అయిపోయిందండి. నాకైతే ఆ రోజైతే అసలు సంతోషంతో చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇదైతే నెక్స్ట్ డే అన్నమాట. ఆ రోజు అసలు ఎండ్ చేయలేదు వీడియో, అందుకని ఇక నెక్స్ట్ డే తీయాలి కదా పూజ చేసేసుకొని. అందుకే పూజ చేసేటప్పుడు చిన్న క్లిప్ అయితే తీసి పెట్టాను. పూజ చేసేసుకొని ఇక అమ్మవారిని తీసేస్తాను. మళ్ళీ నా పని నాకు ఉంటుంది కదా, మళ్ళీ ఇంట్లో దీపం కూడా కొండెక్కకూడదు అమ్మవారిని పెట్టుకుంటే అని నెక్స్ట్ డే పూజ చేసేసుకొని తీసేసాను. ఓకేనండి, ఇలాగనైతే మనం ఇంతటితో ఎండ్ చేసేద్దాం. మీరైతే నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సపోర్ట్ చేస్తూ ఉంటే కనుక నేనైతే ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటానండి. అలాగే ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. Please like, share, subscribe. Bye.